మాట్లాడను.
మేము మాట్లాడింది తప్పు.
నేను మాట్లాడిన తప్పు.
మళ్ళీ చెప్పు ఇంకోసారి గట్టిగా.
నేను మాట్లాడిన తప్పు, మళ్ళీ మాట్లాడను సార్.
నీ వెనక ఉన్న నలుగురు ఎవరు? నిన్ను ఎవరు మాట్లాడించమన్నారు?
నా వెనకాల ఎవరు లేరు సార్. వాస్తవం చెబుతున్నా, ఎవరు లేరు సార్ నా వెనకాల.
మీడియాలో ఎవరున్నారు? లేరా?
ఎవరు లేరు సార్, నేను ఒక్కనే సార్ మాట్లాడింది ఆ రోజు కూడా వాస్తవంగా.
నేను ఎవరు మాట్లాడమన్నారు?
నన్ను ఎవరు మాట్లాడి యాంకర్ రమ్మని మాట్లాడమన్నాడు సార్.
పవన్ కళ్యాణ్ తిట్టమన్నాడు యాంకరు.
తిట్టమనలేదు సార్ నన్ను.
మరి ఎందుకు తిట్టా?
నన్ను తిట్టమనలేదు సార్.
మరి ఎందుకు తిట్టా?
తిట్టమనలే.
ఒళ్ళు కొవ్వెక్కి తిట్టావా?
యాంకర్ తిట్టమనలే నన్ను. తప్పు, నేను తప్పు ఆయన నన్ను తిట్టమనలే.
ఒళ్ళు కొవ్వెక్కి తిట్టావా? తాగేసి తిట్టావా?
వాస్తవం
ఇంకోసారి పవన్ కళ్యాణ్ గారు తప్పుడు మాట్లాడతావా?
ఆ రోజు తాగేసి ఉన్నా.
తాగేసి ఉన్నావా?
ఉన్నాను.
తాగేసి తప్పు మాట్లాడాను.
తప్పు ఆడాను సార్.
వచ్చి.
హలో గిరిధర్ గారు.
అవునండి.
సార్ మాట్లాడతారు.
సార్.
హలో
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే గిరిధర్, ఇప్పుడే పొద్దున చూసిన పేపర్ చూసినట్టు.
సార్ Sir sir
ఇంకా
sir
స్థాయికి దిగజారిపోకూడదు అసలు రాజకీయాలు.
sir Sir
Very unfortunate. Nani మన పేరు నాని అంత బాగానే పట్టించుకుంటున్నారు.
బాగా పడుతున్నాను సార్. తెల్లవారుజామున 3 అయింది సార్, డిఎస్పీ ఆఫీస్ దగ్గర రాత్రి. నాతోనే పడుతున్నారు సార్, నాతోనే ఉన్నారు sir. Sir
అందరూ ఉండాలన్నా don't worry, party the entire party.
thank you sir, thank you sir.
మన టైం కూడా వస్తుంది, గుర్తుపెట్టుకో. Okay.
Sir sir
మన టైం వస్తుంది, ఆల్రెడీ నీకు
sir sir అలాగే సార్.
ఏదైతే తప్పు చేస్తా ఉన్నారో వాళ్ళు చేయకూడదు తప్పు చేస్తారు.
Sir
అందరూ తప్పు చేస్తారు.
sir sir thank you sir, thank you sir. Okay sir, thank you sir.
Satish గారు ఉన్నారు. Hello hello
hello, ఎవరు?
సతీష్ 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 ఆయన షాపులో.
Hello
hello
so Satish మీద కూడా దాడి జరిగింది.
అవును సార్. Hello sir.
Satish నీ మీద కూడా దాడి జరిగింది.
అవును సార్, నా షాప్ లో దాడి జరిగింది సార్.
సారీ సతీష్, ఇప్పుడే నువ్వు పొద్దున పేపర్ చదువుతా అన్నప్పుడు బాధ అనిపించింది నాకు.
Okay sir.
అందరం ఉందాం సతీష్, don't.
SC మాలని తిడుతూ నా మీద దాడికి దిగారు సార్.
కులం పేరుతో తిట్టుతూ నన్ను ఒక 100 మంది పైగా వచ్చి నాకు కొట్టుని మొత్తం తాళాలు వేసి పారిపోతే ఆ తాళాలు పగలగొట్టి నా షాప్ లో ఉన్న మొత్తం ఫ్రిడ్జ్, డ్రింక్స్, మొత్తం స్నాక్స్ అన్ని అమ్ముతా ఉంటారండి. అవన్నీ పడగొట్టేసి నా కుటుంబం జరిగే విధానాన్ని నన్ను నాశనం చేశారు.
ఇప్పుడు ఈ పోలీసుల దగ్గర నువ్వు పోయి వాళ్ళ పేర్లతో వాళ్ళందరి పేర్లతో కేసులు పెట్టినావు కదా?
పెట్టాను sir, SC ST case sir.
పెట్టినా కూడా పోలీసుల దగ్గర నుంచి స్పందన లేదు కదా?
అవును సార్.
కానీ అంటే కేసు అంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యింది కాబట్టి
మన రాత్రి ఓకే సార్.
న్యాయం అనేది లేకపోయినా మనం వచ్చినాక
Okay, thank you sir.
Nani ఉంటాడు అన్న రకంగా మాట్లాడతాడు. మంచి జరుగుతుంది. మనం లేకపోయినా కానీ మన టైం వస్తుంది.
మన పార్టీ కార్యకర్తలందరూ మా తోడుండి చాలా మంచిగా చూస్తున్నారు sir.
At least నేను voice వస్తారు.
Thank you sir.
అందరూ ఉండాలి.
Thank you sir. Bye sir.
Thank you sir.